ఆంజనేయుడినే మోసం చేసిన ఒక రాక్షసుడున్నాడని మీకు తెలుసా? లక్ష్మణుడి ప్రాణాలు కాపాడడానికి హనుమంతుడు సంజీవి పర్వతం కోసం ఆకాశంలో వెళ్తుండగా రావణుడు ఏం చేయాలో తెలియక తన మామ అయిన కాలనేమి దగ్గరికి పరిగెత్తుతాడు. వాడు పెద్ద మాయగాడు. హనుమంతుడిని ఎలాగైనా ఆపమని వేడుకుంటాడు. అప్పుడు కాలనేమి హిమాలయాల్లో ఒక మాయా ఆశ్రమాన్ని సృష్టించి ఒక గొప్ప ఋషిలా వేషం మార్చుకొని కూర్చుంటాడు. అటుగా వెళ్తున్న హనుమంతుడికి దాహం వేయడంతో ఆ ఆశ్రమంలో ఆగాడు. ఆ మాయా ఋషి, నాయనా స్నానం చేసిరా, నీకో మంత్రం ఉపదేశిస్తా అంటాడు. హనుమంతుడి పక్కనే ఉన్న చెరువులో కాలు పెట్టగానే ఒక మొసలి ఆయన కాలును పట్టుకుంది. ఆ మొసలిని ఒక్క దెబ్బతో చంపగానే దాని నుండి ఒక అప్సరస బయటకు వచ్చింది. అయితే ఆ అప్సరస హనుమంతుడితో ఇలా అంటుంది, తానొక మహర్షి శాపం కారణంగా మొసలిగా మారారని, తన దగ్గరికి వచ్చిన వారిని చంపుతూ ఉంటానని. అయితే అక్కడ పక్కనే ఉన్న ఆశ్రమంలో ఉన్నది మహర్షి కాదని, తాను రావణాసురుడి బంధువైన కాలనేమి అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. వెంటనే హనుమంతుడు ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్లి వాడినే తోకతో బంధించి పైకి ఎగరేసి నేలకేసి కొట్టాడు. ఒక్క దెబ్బతో వాడు చనిపోయాడు. ఇలాంటి తెలియని కథలు మిస్ కావద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.